Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ముఖ్యంగా మా దగ్గర ఉన్న సమాచారం మేరకు కొంతమంది మేము ట్రబుల్ మాంగర్స్ని మేము లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. టీడీపీ, కాంగ్రెస్, వైసీపీ అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళ యొక్క లిస్టు మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో కొద్దిగా కొందరి విషయాల్లో కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. ఈరోజు వరకు ఉన్న అందిన సమాచారం మేరకు మేము దాదాపు 135 మందిని లిస్ట్ అవుట్ చేశాం ఇరు వర్గాల వారిని. దాంట్లో అందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇద్దరు ముగ్గురు ఎక్కడో బెంగళూరు గింగళూరులో ఉన్నారు వాళ్ళు తప్ప. ఇంకా కొద్దిగా అగ్రెసివ్గా ఉన్న వాళ్ళని మేము కొద్ది మందిని గుర్తించాము, దాదాపు 18 మందిని. వారిని కూడా మేము కొద్దిగా కట్టడి చేయాలనే ఉద్దేశంతోన కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. కొంతమందిని ఇంకా దాంట్లో అగ్రెసివ్గా ఉండి 3వ తేదీ వరకు మాకు ఏమన్నా ఇబ్బంది కలిగించే వాతావరణము సృష్టిస్తున్నారు అనే ఒక సమాచారం తెలిసి మాత్రం ఆ రోజు నైట్ లోపల కూడా కొంతమందికి ప్రొద్దుటూరు జిల్లా బహిష్కరణ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది ఫస్ట్ టైమో ఏమో మాకు తెలియదు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి కొంతమంది మీద మేము కఠినంగానే వ్యవహరిస్తున్నాము. ట్రబుల్ మాంగర్స్ మీద అభ్యర్థులకి పూర్తి స్వేచ్ఛ ఉంది, పూర్తి రక్షణ కల్పిస్తాము. పూర్తిగా వాళ్ళు కౌంటింగ్ పోయి రిటర్న్ వచ్చే వరకు ఇండిపెండెంట్ అభ్యర్థులతో కూడా రక్షణ కల్పిస్తాము. సదరు వాళ్ళకి ప్రత్యేకమైన పోలీస్ ఎస్కార్ట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఎస్కార్ట్లోన వాళ్ళు ఆ కార్యక్రమాన్ని, కౌంటింగ్ కార్యక్రమానికి హాజరు కావచ్చు. మళ్ళీ తిరిగి వచ్చేదానికి కూడా మేము వాళ్ళకి రక్షణ ఎస్కార్ట్లు అవన్నీ కూడా చేయాలని డిసైడ్ చేశాము. రేపటి నుంచి పూర్తి స్థాయిగా బందోబస్తు అమల్లోకి వస్తుంది. రేపటి నుంచి ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని కూడా ఈవినింగ్ టైమ్స్ అంతా కూడా మేము పెట్రోలింగు ఎక్కువ ముమ్మరం చేస్తున్నాము. మనకు ఇతర జిల్లాల నుంచి కూడా ఫోర్స్ రావడం జరిగింది. ఈ ఫోర్స్ అన్ని డిప్లాయ్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండి కూడా ఎవరైనా వైలేషన్ చేసి ఏదన్నా కొద్దిగా అల్లరి మూకలు వ్యవహారంగా వ్యవహరిస్తున్నారని తెలిస్తే వాళ్ళ మీద కూడా ఇంకా కొంత కఠినమైన చర్యలు తీసుకోబోతున్నాము. బైండ్ ఓవర్లు చేస్తున్నాము. బైండ్ ఓవర్ చేసి కూడా కొంతమంది కేసుల్లో ఇరుక్కున్నారు. అటువంటి వారి మీద ఆస్తుల్ని జప్తు చేయడానికి ఆర్డర్స్ కూడా రెడీ చేశాము. కొద్దిమందికి అవి కూడా ఆర్డర్స్ సర్వ్ చేశాము. వాళ్ళ ఆస్తులు కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి ఒక ముగ్గురు నలుగురి ఆర్డర్స్ కూడా వచ్చాయి. అవి కూడా అందరికి సర్వ్ చేస్తాం. ఇన్ని చేస్తున్నాము అంటే కేవలం ప్రొద్దుటూరులో ప్రశాంత వాతావరణం నెలకొనేదానికి మా యొక్క ప్రయత్నాలు. చెప్పడం వేరు, చేయడం వేరు. కాబట్టి దయచేసి ఆల్ పార్టీస్కి విజ్ఞప్తి మరొక్కసారి, ఎవరు కూడా విజయోత్సవాలు ర్యాలీలు జరుపుకోకూడదని, ఓడిన వారిని రెచ్చగొట్టే విధంగా ఎవరు చేయకూడదని మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాము. మా యొక్క సూచనలను, సలహాలను పాటిస్తారని ఆశించి ప్రొద్దుటూరు టౌన్ కానీ మండలాలు కానీ ప్రశాంతంగా ఉండేదానికి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాము. Thank you.